నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో దొంగతనాలు పెరిగిపోతూ ఉన్నాయి. ఇళ్లల్లోకి వచ్చి మరీ విలువైన వస్తువులను దొంగలు దోచుకు వెళుతూ ఉన్నారు. తాజాగా మైదాన్ హవల్లీ పోలీస్ స్టేషన్లో ఒక కువైటీ పౌరుడు ఫిర్యాదు చేశాడు. తన ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పేసి ఫిర్యాదులో పేర్కొన్నాడు. వివరాల్లోకి వెళితే ఒక కువైటీ ఇంట్లో రెండు ఐఫోన్లు మరియు పది వాచ్లు దొంగతనం జరిగాయి. అలాగే మరో వ్యక్తి రెండు ఐఫోన్లు, పది అత్యాధునికమైన వాచ్లు, యాపిల్ హెడ్ ఫోన్ మరియు అలాగే రెండు లగ్జరీ బ్రాస్లైట్లను దొంగిలించారని చెప్పి మైదాన్ హవల్లీ పోలీస్ స్టేషన్ లో కువైటీ పౌరుడు ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే పోలీసులు కేసు నమోదు చేసుకొని ఆ యొక్క దొంగను పట్టుకొని రావడం జరిగింది. అయితే ఆ యొక్క దొంగతనాన్ని ఆ యొక్క దొంగ ఖండించడం జరిగింది. నేను ఒకసారి మాత్రమే ఇంటికి వెళ్ళానని చెప్పి, నేను ఎటువంటి దొంగతనం చేయలేదని చెప్పేసి అతను అయితే పోలీసులకు తెలపడం జరిగింది. పోలీసులైతే కేసు నమోదు చేసి విచారణ చేపడుతూ ఉన్నారు. అలాగే దర్యాప్తు నివేదికలో నిందితులను సూచించే ఆధారాలు ఏవీ కనుగొనబడలేదని చెప్పేసి దొంగను గుర్తించడానికి మరింత సమయం అవసరమని చెప్పి పోలీసులు తెలపడం జరిగింది. ప్రస్తుతానికి కువైటీ పౌరుడు ఫిర్యాదు చేసి పలానా వాళ్ళు ఇలా దొంగతనం చేశారని చెప్పినా సరే ఆ యొక్క దొంగను పోలీస్ స్టేషన్ కు పిలిపించినా అతడు ఆ యొక్క ఆరోపణలను ఖండించడం జరిగింది. దొంగను పట్టుకునేందుకు మరింత సమయం కావాలని చెప్పి పోలీసులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.